Hi friends, welcome to Nagaraju G N channel. మా సబ్స్క్రైబర్లకు ఏరువాక పున్నమి శుభాకాంక్షలు. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. ఇవాళ ఏరువాక పున్నమి రోజు అయితే ఎవరైనా వాళ్ళ ఊర్లో ఎద్దులైతే పరిగెత్తించడం జరుగుతుంది కదా, ఎవరైనా వీడియో తీసినట్టయితే మా మా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఆ వీడియోనైతే ఎద్దులు ఎద్దులు వీడియో యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మా నెంబర్ వచ్చి eight double zero eight three four eight one two seven. ఈ నెంబర్కు వాట్సాప్ అయితే చేయండి. ఇలాగా స్ట్రైట్గా తీయకుండా అడ్డంగా అయితే తీయండి వీడియో. మళ్ళీ నెంబర్ అయితే చెప్తున్నా, నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఎనభై జీరో ఎనిమిది ముప్పై నాలుగు ఎనభై ఒకటి ఇరవై ఏడు ఈ నెంబర్కి అయితే కాల్ చే కాల్ చేసి మీరు వాట్సాప్ అయితే వేస్తారని కోరుకుంటున్నాను. ఏరువాక పున్నం రోజు అయితే పరుగు పందాలు అయితే పెట్టించింటారు వాళ్ళ ఊర్లోన. ఆ వీడియోలు అయితే తీసి నా నెంబర్ నా నెంబర్ చెప్తున్నాను కదా, నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేయండి. ఆ వీడియోని అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైతు సోదరులు, మా సబ్స్క్రైబర్లు కానీ చాలామంది అయితే రైతులు అయితే ఉన్నారు, వాళ్ళు చేస్తారని కోరుకుంటున్నాను. సరే మళ్ళీ పట్టండి.